హలో అండి, rushikesh వెళ్ళిన వాళ్ళందరూ Chotiwala రెస్టారెంట్లో తప్పనిసరిగా భోంచేస్తారని మా ఫ్రెండ్స్ అందరూ అనుకుంటుంటే విని మేము కూడా rushikesh వెళ్ళినప్పుడు Chotiwala restaurant చూడ్డానికి వెళ్ళాం అనమాట. అది 1958లో స్టార్ట్ చేశారటండి. Chotiwala అంటే పిల్లకున్న ఆయన అని అర్థం అనమాట. అంటే brahmin restaurant అని, అంటే ప్యూర్ వెజ్ హోటల్ అని చెప్పడం అనమాట. రెస్టారెంట్ బయటే ఒక మనిషి చక్కగా నిండుగా బ్రాహ్మణ పండితుడి వేషం వేసుకుని పెద్ద పిలక కూడా పెట్టుకుని ఓ స్టేజ్ పైన సింహాసనం మీద కూర్చుని వచ్చే వాళ్ళని వెళ్ళే వాళ్ళని తన దగ్గర ఉన్న గంట వాయిస్తే అట్రాక్ట్ చేస్తున్నాడు. భలే సరదాగా అనిపించింది. ఈ రెస్టారెంట్ ఆనుకుని ఇంకో రెస్టారెంట్ ఉందండి, అది కూడా సేమ్ ఇలాగే ఉంది. ఇలాగే పండితుడు ఇలాగే బయటకు వచ్చినాడు అనమాట. వీళ్ళని చూడ్డానికి ఎంత సరదాగా అనిపించిందో. అందరూ పిల్లలు పెద్దవాళ్ళు ఫోటోలు తీసుకుంటూ రెస్టారెంట్లో లోపలికి వెళ్తున్నారనమాట. కానీ అప్పటికి భోజనాల టైం అవ్వలేదని చెప్పి మేము rushikesh లో ఇంకొన్ని ప్లేసెస్ చూసి, అలాగే గంగా నది ఒడ్డున ఇంకో Chotiwala restaurant ఉంటే అక్కడ చక్కగా గంగా నదిని చూస్తూ సౌత్ ఇండియన్ ఫుడ్ ఆర్డర్ చేసుకుని తినేసి ఇంటికి వచ్చామండి. నా ఈ వీడియో నచ్చితే కనుక like, share, comment and subscribe please. Thank.